పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇది బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పాలండి. కొత్త పెన్షనర్లకు చంద్రబాబు నాయుడు అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం దూకుడు పెంచిందని చెప్పుకోవాలి. పెన్షన్లు రాని వారికి కొత్తగా పెన్షన్లు ఇచ్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా భర్తని కోల్పోయి ఒంటరిగా మిగిలిన మహిళలకు వితంతు పెన్షన్లు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అదేవిధంగా అరవై ఏళ్ళు పైబడిన వారికి కూడా పెన్షన్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్తున్నారు. దాదాపు రెండు మూడు నెలల నుంచి దీనిపై సందిగ్ధత నెలకొన్న విషయం మనందరికీ తెలిసిందే. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎక్కువగా అనర్హులకు పెన్షన్ ఇచ్చారు అనే ఆరోపణలు వినిపించాయి. వీటిపై రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గానే ఫోకస్ పెట్టింది. క్షేత్రస్థాయిలో దీనిపై పలు కార్యక్రమాలు నిర్వహించి అనర్హులను గుర్తించి త్వరలోనే అనర్హులకు పెన్షన్ కూడా తొలగించే అవకాశం ఉందనే ప్రచారం సైతం జరుగుతూ ఉంది. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. దాదాపు లక్ష పెన్షన్లను కొత్తగా అందించేందుకు సిద్ధమయ్యారు. వీరిలో భర్తను కోల్పోయిన వారే ఎక్కువగా ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించింది. గ్రామ స్థాయిలో పెన్షన్ల విషయంలో వైసీపీ చేస్తున్న విష ప్రచారాలను సైతం తిప్పికొట్టే దిశగా చంద్రబాబు సర్కార్ అడుగులు వేస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే కీలక అధికారులు పెన్షన్లపై పలు సమీక్షలు నిర్వహణ నిర్వహించి సమావేశాలు కూడా నిర్వహించారు. లబ్ధిదారుల సంఖ్య భారీగా ఉండడంతో ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగే అవకాశం ఉందని భావించిన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలకు దిగింది. పలు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు సైతం వినతి పత్రాలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. దాదాపు కొత్త పెన్షన్లను మే ఒకటో తేదీ నుంచి అందుకోనున్నట్లుగా చెప్తా ఉన్నారు. మరి చూడాలి ముందు ముందు ఈ పెన్షనర్ల విషయంలో ఎలాంటి అప్డేట్ ఇస్తుందో. ఈసారి కొత్తగా వచ్చే అప్డేట్ విషయంలో మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.